నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఒక కువైటీ పౌరుడు ముష్రిఫ్లోని ఒక జమియాకైతే వెళ్ళడం జరిగింది. అలాగే గతంలో ఉన్న క్యాషియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చిన కస్టమర్లతో దురుసుగా ప్రవర్తించేవారని చెప్పేసి అతను స్థానిక మీడియాకు తెలిపాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం అతను ముష్రిఫ్లోని జమియాకు వెళ్ళినప్పుడు, అసోసియేషన్కు వెళ్ళినప్పుడు, కోఆపరేటివ్ సొసైటీ జమియాకు వెళ్ళినప్పుడు నేను ఆశ్చర్యానికి గురయ్యానని చెప్పి, ముందు ఉన్న క్యాషియర్లు ఎవరూ లేరని చెప్పేసి, నేను ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నానంటే ఆ యొక్క క్యాషియర్లు మారడం మరియు అలాగే ఆ యొక్క క్యాషియర్ స్థానంలో ఎవరు వస్తారా అని చెప్పేసి నేనైతే ఆతృతగా ఎదురు చూశాను. ఆ యొక్క క్యాషియర్ల స్థానంలో భారతీయులు మరియు ఫిలిప్పీన్ దేశానికి సంబంధించిన ప్రవాసులు చేరడం నాకు ఆనందాన్ని ఇచ్చిందని చెప్పేసి, భారతీయులు కువైటీ ప్రజలతో మర్యాదగా నడుచుకుంటారు. అలాగే కువైటీ ప్రజలకు నమ్మకమైన వ్యక్తులు ఎవరైనా కువైట్లో ఉన్నారంటే భారతీయులని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలియజేశాడు. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లలో కానీ కంపెనీలలో కానీ ఎక్కడ చూసినా సరే జీతాలు తక్కువైనా తిడుతూ ఉన్నా కొడుతూ ఉన్నా సరే చాలా ఓర్పుగా సహనంగా నమ్మకంగా పనిచేస్తూ ఉన్న లక్షల మంది ప్రవాస భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కష్టం ఏదైతే ఉందో అది నమ్మకంగా అయితే ఇప్పుడు కువైటీ ప్రజల్లో అయితే ఉంటూ ఉంది. కువైట్లో ఉన్న ప్రజల్లో భారతీయులు నమ్మకంగా పనిచేస్తారు. అలాగే కువైటీలంటే భయంగా మరియు మర్యాదగా నడుచుకుంటారని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ యొక్క జమియాలో నేను భారతీయులను చూసినప్పుడు నాకు ఆనందం వేసిందని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలియజేశాడు. మరి ముష్రఫ్ ఏరియాలో ఉన్న మన భారతీయులు ఎవరైనా సరే క్యాషియర్ల విషయంలో మన భారతీయులు ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ప్రస్తుతం స్థానిక మీడియాలో దీని గురించి ఒక కథనం వచ్చింది కాబట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు కువైటీ ప్రజల నమ్మకాన్ని ఇదే విధంగా పొందుతూ కువైట్లో ఉన్న భారతీయులందరూ బాగా సంపాదించుకుని ఆనందంగా సంతోషంగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.